Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? మనం మార్కు సువార్త నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మార్కు సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 12 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదివి మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం మొదటిగా మొదటి 2 వచనాలు మరియు 11, 12 వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. ఆయన సముద్ర తీరమున మరల బోధింప నారంభింపగా బహు జనసమూహము ఆయన యొద్దకు కూడి వచ్చి ఉన్నందున ఆయన సముద్రంలో ఒక దోణి ఎక్కి కూర్చుండెను. జనులు అందరూ సముద్ర తీరమున నేల మీద నుండిరి. ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను. అందుకాయన దేవుని రాజ్య మర్మం తెలుసుకొనుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకును, వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకును అన్నీయు ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా ఉపమానముల యొక్క ఉద్దేశము, the purpose of parables అనే అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు ప్రభువారు సముద్ర తీరమున కూర్చున్నప్పుడు అనేకమైన జన సమూహము ఆయనను వెంబడించారు. ఆయన దోణి ఎక్కి వారికి దేవుని రాజ్యమును గురించి ఉపమాన రీతిలో అనేకమైన సంగతులు బోధిస్తూ వచ్చారు. మొదటిగా విత్తువాను ఉపమానము వారికి బోధించారు కదండి. చెవులు గలవాడు వినుగాక అని యేసు ప్రభువారు వారితో చెప్పారు. ఈ ఉపమానం యొక్క సారాంశం ఏమిటని 12 మందిలో శిష్యులు అడిగినప్పుడు, ఎవరైతే మంచి పొలములో విత్తనాలు పడతాయో వారు దేవుని వాక్యమును అంగీకరించేవారు, దేవుని రాజ్యంలో ఫలాలు ఫలించేవారుగా యేసుప్రభు వారు వారికి వివరించినట్లుగా మనం చూస్తాం. దేవుని రాజ్య సంబంధమైన వాక్యము అంగీకరించి మంచి నేల అని దేవుడు వారిని పోల్చారు. తోవన ప్రక్కన పడిన వారు ఎవరంటే దేవునికి దూరంగా మిగిలిన వారు కదండి. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ఈ విధంగా సారాంశాన్ని మనము గ్రహించగలుగుతాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠం గ్రహించడానికి వీలు కలుగుతుంది. 2వ వచనం 9 నుంచి 12 వచనాలు. ఉపమానాలను ఉపయోగించడము ఒక ఉద్దేశం కదండి, దేవుని రాజ్యం గురించి వివరించడానికి. శిష్యులు పూర్తిగా దేవుని రాజ్యమును గురించి అవగాహన కలుగజేస్తూ ఎవరైతే దేవునికి దూరంగా ఉన్నారో వారికి వాక్యమును కొద్దిగా రహస్యంగా ఉంచటము. వాక్యము అందరికీ తెరిచే ఉంటుంది, కానీ వెలుపల వారికి కొద్దిగా ఒక మర్మంగా ఉన్నట్టుగా ఉంటుంది. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాలు మనం ఆలోచించాలి. ఏది ఏమైనా కానీ దేవుని రాజ్యము యొక్క మర్మములు ఎవరు హృదయములు వారు సరిచేసుకొని వారు హృదయాలు తెరిచి వాక్యమును వింటారో వారికి మాత్రమే తెరవబడతాయి కదండి. అందుకే దేవుడు శిష్యులకు అనేక మర్మాలు ఉపమాన రీతిలో చెప్పారు. ఈ వాక్యమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు అనేక నూతన సంగతులు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 10 నుంచి 11 వచనం. దేవుని వాక్యము యొక్క అర్థమును తెలుసుకునే కోరిక, ఆసక్తి మనం ఎప్పుడు కూడా అణచివేయకూడదు, దాచిపెట్టకూడదు. మనము వాక్యమును తెలుసుకోవాలనే ఆసక్తి కలిగి ఉండాలి. అలాంటి ఆసక్తి మనలో ఉందా? ఈ వాక్యము యొక్క అర్థము విషయంలో ఆసక్తి, మనం బలమైన ఆసక్తి కలిగి ఉండాలి కదండి. అలాగున్నప్పుడు దేవుడు మనము అర్థం చేసుకోవడానికి మనకి సహాయం చేస్తాడు. దేవుని వాక్యమును తెలుసుకోవాలని కోరిక దేవుని నుండే వస్తుంది. ఆయన మనకు ప్రసాదిస్తాడు కదండి. ఆయన మన మనోనేత్రాలు తెరవకపోతే మనం అర్థం చేసుకోలేము కదండి. ఈ విషయాన్ని మనం ఆలోచించి ఏ విధమునైతే కానీ శిష్యులు యేసు యొద్దకు వచ్చి ఆయనను ప్రశ్నించినప్పుడు మనము ఏ విధంగా అయితే వారు అర్థం చేసుకోగలిగారో, దేవుడు వారికి వివరించాడు, అదేవిధంగా మనం కూడా దేవుని ఎదుట దేవుణ్ణి అడగాలి. దేవుని వాక్యము అర్థము చేయ విధంగా మనం పుస్తకాలు చదవాలి, ప్రసంగాలు వినాలి, దేవుని రాజ్యము యొక్క మర్మాలను తెలుసుకోవాలి. ఏ విధంగా అయితే శిష్యులు యేసు ప్రభు నుంచి నేర్చుకున్నారో మనం కూడా అదే విధంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు అలాంటి ఆసక్తి మనలో ఉందా? అలాంటి తపన మనలో ఉందా? దేవుని రాజ్యం యొక్క మర్మాలు తెలుసుకోవాలి. దేవుని రాజ్యమును గురించి వెతకటానికి ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేద్దామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. అవునైనా నీ రాజ్యమును గురించి, నీ యొక్క ప్రభా తండ్రి సందేశమును, సత్యాలు తెలుసుకోవడానికి మనసు దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్.